సుమిత్ర ప్రాణాలు తీయాలని వచ్చిన జ్యోత్స్నకు చుక్కలు చూపించిన దీప. ఇంతకు ఏం జరిగింది? అసలు సుమిత్ర ప్రాణాలు తీయాలని జ్యోత్స్న అనుకోవడం ఏంటి? సుమిత్ర దీప వాళ్ళ ఇంటి దగ్గర ఉందన్న విషయం జ్యోత్స్న ఎలా తెలుసుకుంది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా సుమిత్ర స్పృహలోకి వస్తేనే గాని సుమిత్ర ఇక్కడ ఉందన్న విషయం చెప్పొద్దని దీప అయితే అటు కాంచనని కార్తీక్ని కూడా ఆపేస్తుంది. ఇంకా ఆపేసేసరికి ఇంకా శ్రీధర్ వాళ్ళ ఇంట్లో తెలియడంతో కాశీ దాసు ఇద్దరు కూడా వెతకడానికి వెళ్తారు. ఎంత వెతికితే ఎక్కడ దొరుకుతుంది? కార్తీక్ వాళ్ళ ఇంట్లో హాయిగా నిద్రపోతుంది కదా సుమిత్ర. వాళ్ళంతా రోడ్ల మీద తిరిగి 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 ఇంకా కార్తీక్ ఫోన్ చేసేసరికి ఏంటి మామయ్య అని చెప్పాను కానీ వదిన కనిపించిందా కార్తీక్ అని చెప్పనేసరికి మీరెక్కడున్నారు అనగానే వదిన కోసం వెతుకుతున్నాము శ్రీధర్ బావ చెప్పాడు అనగానే అత్త కోసం మీరెక్కడా వెతకవలసిన అవసరం లేదు మామయ్య అని చెప్పనేసరికి ఏంటి కార్తీక్ ఏమంటున్నావు, అత్త కోసం వెతకొద్దా, ఏ వదిన ఎక్కడుందో ఏ నీకు తెలుసా అని చెప్పాను కానీ అత్త క్షేమంగానే ఉంది మామయ్య, నువ్వేమీ టెన్షన్ పడకు అని చెప్పి దాసుకైతే చెప్తాడు. కార్తీక్ ఏంటి క్షేమంగానే ఉంది అంటున్నాడంటే ఎక్కడుందన్న విషయం కార్తీక్కి తెలుసన్నమాట అని చెప్పి అనుకుని ఇంకా దాసు కాస్త సైలెంట్ అయిపోతాడు. సరే కాశీ పద, కార్తీక్ చూస్తున్నాడంటే ఎక్కడో చోట ఉంది అన్నట్టు మాట్లాడుతున్నాడు, కానీ ఎందుకో నా దగ్గరే ఉందని ఖచ్చితంగా చెప్పడం లేదు. కార్తీక్ ఏ విషయాన్ని దాచిపెట్టాలనుకుంటున్నాడో తెలియట్లేదు అనగానే అయితే ఈ విషయం మనం బయటికి చెప్పొద్దు నాన్న అని చెప్పనేసరికి సరే అని ఇంకిద్దరు ఇంటికి వెళ్ళిపోతారు. అసలు కార్తీక్ ఎందుకు సుమిత్ర తన దగ్గరే ఉందన్న విషయం ఎందుకు చెప్పడం లేదు అని చెప్పి అనుకుంటూనే ఇంకా సరే అని బయటికి వచ్చేస్తాడు. ఇంకా కార్తీక్ చెప్పాడు కదా ఫోన్లో అత్త క్షేమంగానే ఉంది, నువ్వు కంగారు పడకు అని. జ్యోత్స్న కాస్త ఆలోచనలో పడుతుంది. అత్త క్షేమంగానే ఉంది అనే మాటలో అర్థం ఏంటి? నిజంగానే అమ్మ మా బావ దగ్గరే ఉందా? ఉంది కాబట్టే బావ ఇంత కాన్ఫిడెంట్గా చెప్తున్నాడా? నిజంగానే బావ దగ్గరే ఉండుంటుంది, దీప ఇంటికి తీసుకువెళ్ళుంటుంది, లేదంటే దీప ఈ పాటికే హడావిడి చేసి ఉండేది కదా. అమ్మ దీపకు దొరికింది, దొరకడంతోటే ఆ దీప ఇంటికి తీసుకువెళ్ళింది. ఇప్పుడు గనక అమ్మను ఏదొకటి చేస్తే ఆ నేరం ఖచ్చితంగా దీపం మీద వేసేయొచ్చు. దీపను మనం అడ్డు తొలగించుకుని జీవితాంతం జైల్లో కూర్చోపెట్టొచ్చు. నాన్నకు తాతయ్యకి కూడా దీపం మీద కోపం పెరిగేటట్టు చెయ్యాలి అని చెప్పి జ్యోత్స్న కాస్త ఆలోచిస్తుంది. ఏంటే ఏం ఆలోచిస్తున్నావే అనగానే బావ చెప్పింది విన్నావా గ్రాని, అత్త క్షేమంగానే ఉంది అని కాన్ఫిడెంట్గా చెప్పాడు. అంటే మా అమ్మ ఎక్కడుందన్న విషయం బావకు తెలుసనే కదా అర్థం అని చెప్పనేసరికి అదే అనుకుంటా, మరి తెలిస్తే ఇంటికి తీసుకురావాలి కానీ కార్తీక్ ఎందుకు క్షేమంగానే ఉందని అన్నాడు? ఖచ్చితంగా బావ వాళ్ళ ఇంటి దగ్గరే అమ్మ ఉండుంటుంది అని చెప్పనేసరికి అవునా, సుమిత్ర అక్కడుందా, పద వెళ్ళి సుమిత్రని ఏదో రకంగా ఇంటికి తీసుకొద్దామనగానే నువ్వేం అవసరం లేదు, నేను వెళ్ళి తీసుకొస్తాను అని చెప్పి జ్యోత్స్న కాస్త బయలుదేరుతుంది. జ్యోత్స్న వెళ్ళి తీసుకొస్తుందో మళ్ళీ ఇంకా ఇంకా ఏదైనా చేస్తుందేమో అని చెప్పి ఇంకా పారిజాతం కాస్త అనుకుంటుంది. ఇంక ఇక్కడ సుమిత్రకు ఎప్పుడు స్పృహ వస్తుందా అని ఎదురు చూస్తూ ఉంటారు. సాయంత్రం అయిపోయినా కానీ స్పృహ రాదు, రాత్రి అయిపోయినా స్పృహ రాదు. ఇదేంటి అత్త ఎంత మత్తుగా పడుకుంది అని చెప్పనేసరికి అదే అర్థం కావట్లేదు, ఎందుకు ఇంత మత్తుగా అమ్మ పడుకుందో తెలియడం లేదు, తలకు బలమైన గాయం తగలడంతో మత్తుకి ఇంజెక్షన్ చేసుంటారు అని చెప్పనేసరికి అవును టైం పడుతుంది అని చెప్పారు అనగానే సర్లే దీప నువ్వెక్కడే చూస్తూ ఉండు, నేను వేరే గదిలో పడుకుంటాను, ఏ క్షణాన మెలకు వచ్చినా కానీ అత్త బయటికి వెళ్ళిపోవడానికే ఆతృత పడుతుంది, ఎట్టి పరిస్థితుల్లో వెళ్లకుండా నువ్వే చూడాలి అని చెప్పనేసరికి సరే బావా నేను చూసుకుంటాను, బయటకి వెళ్లకుండా డోర్స్ అన్నీ క్లోజ్ చేసేసాయి, లాక్ కూడా వేసేసాయి అని చెప్పాను కానీ సరే అని చెప్పి ఇంకా కార్తిక్ కాస్త మొత్తం డోర్స్ అన్ని వేసేసి భోజనం కూడా తినరు. ఎందుకంటే సుమిత్ర స్పృహలోకి రావాలి కదా, సుమిత్ర ఏం చెప్తుందో ఏం చేయబోతుందో తెలియకుండా వీళ్ళు మాత్రం కడుపు నిండా భోజనం ఎలా చేస్తారు, సో చెయ్యలేరు కదా. సో అదే ఆలోచన మీద అలా కార్తిక్ కూడా ఆలోచిస్తూ ఉంటాడు. అత్త మనసు మారి మామయ్య అత్త కలిస్తే బాగున్ను, జ్యోత్స్నకు మాత్రం బుద్ధి రావడం లేదు, జ్యోత్స్నకు బుద్ధి తీసుకురావాలి, మళ్ళీ మరొక అనర్థం జరగకముందే ఏదో నిర్ణయం తీసుకోవాలి, లేదంటే చాలా కష్టం. ఇంకా కార్తిక్ కాస్త ఎప్పటికో అలా ఆలోచించి ఆలోచించి నిద్రపోతాడు. నిద్రపోయేసరికి ఇంకా కరెక్ట్గా జ్యోత్స్న ఇంటి ముందుకొస్తుంది. ఇంటి చుట్టూ చూస్తుంది. చుట్టూ చూసేసరికి అందరూ పడుకొని ఉండడంతో నిర్మానుష్యంగా ఉంటుంది. ఇంకా దీప అయితే సుమిత్ర పక్కనే అంటే తన కాళ్ళ దగ్గరే అలా కూర్చుని, అమ్మ నేను నీ కూతుర్ని అన్న విషయం నీకు నేను చెప్పలేను, నేనే నీ కూతుర్నన్న విషయం నీకు తెలియదు కాబట్టి నా మీద ఇంత కోపం ద్వేషం పెంచుకున్నావు. ఏ తల్లి తన కూతురు మీద ఎంత ద్వేషం పెంచుకోదమ్మా, కానీ నా పరిస్థితి ఏంటో, నీకు చిన్నప్పటి నుంచి నేను దూరమయ్యాను, ఇప్పుడు కూడా దగ్గరవుదాము అనుకుంటే ఇప్పుడు కూడా దగ్గర కాలేకపోతున్నాను. నా రాత ఇలా ఉంది, తల్లికి దగ్గరగా ఉన్న తల్లి ప్రేమ నాకు దక్కడం లేదు. నేను నీకు దగ్గర ఎప్పుడవుతానమ్మా? నువ్వు చూపించే ప్రేమ నాకెప్పుడు దక్కుతుంది? అసలు నిన్ను తల్లిగా కూడా అనుకోని జ్యోత్స్నకు మాత్రం నీ ప్రేమ దక్కుతుంది. విలువ లేని వాళ్ళకే ప్రేమ దక్కుతుంది, విలువ తెలిసిన వాళ్ళకి ఆ ప్రేమ దక్కడం లేదు.
నాకేమీ అర్థం కావట్లేదమ్మా, ఇదంతా ఎప్పటికి జరుగుతుందో, నువ్వు నన్ను ప్రేమగా గుండెలకి ఎప్పుడు హత్తుకుంటావో, నేను బ్రతికుండగా ఇదంతా జరుగుతుందా, నాకే అర్థం కాని పరిస్థితిలో ఉన్నాను అని చెప్పి దీప కన్నీళ్లు పెట్టుకుంటుంది. కన్నీళ్లు పెట్టుకునేసరికి ఆ కన్నీళ్లు కాస్త సుమిత్ర కాళ్ళ మీద పడి సుమిత్ర కదులుతుంది కానీ స్పృహలోకి రాదు. స్పృహలోకి రాకపోయేసరికి దీపకు అలాగే కొంచెం నిద్ర పట్టేస్తుంది. నిద్ర పట్టేయడంతో జ్యోత్స్న గేటు తీసుకుని జాయిగా లోపలికి ఎంట్రీ ఇస్తుంది. ఎంట్రీ ఇచ్చేసరికి చుట్టూ చూస్తుంది. చుట్టూ లైట్లు ఆఫ్ చేసి ఉంటాయి. లోపలికి వెళ్ళడానికి ఏ డోరు కూడా ఓపెన్లో ఉండదు. కానీ కార్తీక్ ఏదో ఆలోచనలో మెయిన్ డోర్స్ అన్నీ క్లోజ్ చేస్తాడు, కానీ సైడ్ డోర్ ఒకటి ఓపెన్లోనే పెట్టేసి ఉంచేస్తాడు. అంటే డోరు దగ్గరికి వేస్తాడు. వేసి ఉండడంతో ఆ డోరు గెడపెట్టాలన్న ఆలోచన రాదు, మర్చిపోతాడు. మర్చిపోయేసరికి జ్యోత్స్న ఇంటి చుట్టూ చూస్తుంది. ఏదైనా డోర్ ఓపెన్లో ఉందా అని అన్నీ చూసేసరికి ఒక డోర్ కాస్త ఓపెన్ అయిపోయి ఉంటుంది. ఓపెన్ అయిపోయి ఉండేసరికి ఈ డోరు నా కోసమే ఓపెన్ చేసినట్టున్నారు అని చెప్పి అనుకుని జాయిగా లోపలికి వెళ్ళి మళ్ళీ డోర్ క్లోజ్ చేస్తుంది. లైఫ్ అందరూ గదుల్లోకి వెళ్ళి పడుకుంటారు కదా, హాల్లో ఎవరు ఉండరు కదా. సెల్ ఫోన్ లైట్ వేసుకుని మొత్తం చూస్తుంది. మొత్తం చూసేసరికి ఎక్కడా ఎవరు కనిపించరు. ఇంతకీ అమ్మ ఇక్కడ ఉందా లేదా? ఉండే ఉంటుంది, ఖచ్చితంగా ఉండే ఉంటుందని చెప్పి ఇంకా అంతా చూసేసరికి అన్ని డోర్స్ క్లోజ్ చేసే ఉంటాయి, కానీ ఒక బెడ్రూమ్ డోర్ మాత్రం ఓపెన్లో ఉంటుంది. ఇది బావా వాళ్ళ రూమ్ కదా, కొంపతీసి బావా దీప ఇద్దరూ మెలకువగా ఉన్నారా ఏంటి, డోరు కూడా ఓపెన్లోనే ఉంది అని చెప్పి అనుకుంటూనే లోపలికి వెళ్తుంది. అలా లోపలికి చూసుకుంటూ చాటుగా ఉండి చూసేసరికి సుమిత్ర కాళ్ళు కనిపిస్తాయి. ఒక్కసారిగా జ్యోత్స్న, నా గెస్ ఎప్పుడు కరెక్ట్ కాకుండా పోదు, ఎస్ మమ్మీ ఇక్కడే ఉంది, అందుకే బావ అంత కాన్ఫిడెంట్గా చెప్పాడు, అత్త ఎక్కడికి వెళ్ళలేదు, క్షేమంగానే తిరిగి వస్తుంది, తీసుకొస్తాను అంటూ కాన్ఫిడెంట్గా చెప్పాడు. ఎస్, ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలిపెట్టకూడదు, ఇక్కడే నేను అనుకున్న పని పూర్తి చేసి ఎలా అయితే లోపలికి వచ్చానో అలానే వెళ్ళిపోవాలి, ఎవ్వరికీ ఎలాంటి అనుమానం రాకుండా చూసుకోవాలి అని చెప్పి ఇంకా అనుకుని కాస్త జ్యోత్స్న కాస్త అడుగులు అడుగు వేసుకుంటూ ముందుకు వస్తూ ఉంటుంది. ముందుకు వస్తూ ఉండేసరికి దీప అప్పుడే మంచినీళ్ళు తాగుదామని చెప్పి మంచినీళ్ళు తాగుతూ ఉండగా ఎవరో లోపలికొచ్చిన అలజడి అనిపిస్తుంది. అనిపించేసరికి తలుపు పక్క నుంచి చూస్తూ ఉండేసరికి జ్యోత్స్న, అంటే అమ్మ ఇక్కడ ఉందన్న విషయం జ్యోత్స్నకు తెలుసన్నమాట.
కావాలనే జ్యోత్స్న ఇక్కడికి వచ్చింది. సరే ఏం చేస్తుందో చూద్దాం, ఆ తర్వాత ఏం చేయాలో అది చూస్తాను అని చెప్పి వెళ్ళి పక్కనే ఉన్న ఒక చైర్ ఉంటే పక్కన ఒక యాపిల్స్ కట్ చేయడం కోసమని ఒక నైఫ్ పెడుతుంది. నైఫ్ కాస్త తీసుకుని తన చేత్తో పట్టుకుని కూర్చుని ఉంటుంది. కూర్చుండేసరికి ఇంకా మమ్మీ ఒక్కతే గదిలో ఉన్నట్టుంది, దీప లేనట్టుంది. లోపలికి వచ్చి సైలెంట్గా డోర్ క్లోజ్ చేసి మమ్మీని లేపేస్తే ఎలాంటి ఇబ్బంది ఉండదు అని చెప్పి అనుకుని లోపలికి వస్తుంది జ్యోత్స్న. లోపలికి వచ్చి డోర్స్ క్లోజ్ చేస్తుంది. డోర్ క్లోజ్ చేసి లైట్ వేసేసరికి ఎదురుగా దీప కనిపించడంతో ఒక్కసారిగా షాక్ అయ్యి ఏ డోర్లోంచి అయితే వచ్చిందో అదే డోర్ దగ్గరికి వెళ్ళి పడిపోతుంది. పడిపోయేసరికి ఏంటి ఇక్కడికి ఎందుకు వచ్చావు? దొరగా రావాలి అంటే తలుపు కొట్టి రావాలి, అనుమానం వచ్చిందే అనుకో. కానీ దొంగలా నక్కి నక్కి గుంట నక్కలా నువ్వు ఇక్కడికి వచ్చావు అంటే ఏదో చేద్దాము అన్న ఉద్దేశంతోనే కదా ఇక్కడికి వచ్చావు నువ్వు అని చెప్పనేసరికి, లేదు దీప, మమ్మీ ఇక్కడే ఉందని తెలిసి వచ్చాను అనగానే ఎవరికి చెప్తున్నావే నీ కహానీలు? అమ్మ ఇక్కడి నుంచి వెళ్ళిపోవడానికి కారణం నువ్వు కాదా? అమ్మ వెళ్ళిపోతుంటే చూస్తూ ఊరుకున్నది నువ్వు కాదా? అమ్మ నాన్న మధ్య గొడవ పెంచేటట్టు చేసింది నువ్వు కాదా? నన్ను నా మీద హత్యా ప్రయత్నాలు చేసింది నువ్వు కాదా? చెప్పే ఏంటి నువ్వు కాదు, నువ్వు ఏం తెలీదు అని చెప్పనేసరికి ఒక్కసారిగా జ్యోత్స్న షాక్ అయిపోతుంది. ఏంటి ఇలా మాట్లాడుతుంది ఏంటి దీప అనుకుంటున్నావా? ఇన్ని రోజులు తెలియని ఒక విషయం నీకు చెప్పనా? నువ్వు ఆ ఇంటి వారసురాలు కాదని, నేనే ఆ ఇంటి అసలైన వారసురాలన్న విషయం నాకు ఎప్పుడో తెలుసు జ్యోత్స్న. ఆ నిజం తెలిసే నేను మా బావ ఇంట్లో అడుగు పెట్టాము. నీకు పారిజాతానికి చుక్కలు చూపించాలి అన్న ఉద్దేశంతోనే ఇంట్లో అడుగు పెట్టాము. ప్రతి క్షణం నువ్వు టెన్షన్ పడుతూ ఉన్నావు కదా, మాకు నిజం తెలిసిందా లేదా తెలిసిందా లేదా అనుకుంటూ టెన్షన్ పడుతూనే ఉన్నావు కదా నువ్వు అని చెప్పనేసరికి దీప అని చెప్పాను కానీ ఆ దీపనే, సుమిత్ర దశరథుల కూతురు దీపనే. నువ్వు ఎవరో నీ స్థాయి ఏంటో నీకు తెలుసా? ఏమన్నావే? నన్ను పని మనిషి అన్నావు కదా, అసలైన పని మనిషి కూతురివి ఎవరే? నువ్వా నేనా? నేను పుట్టిన తర్వాత పని మనిషిని చేసింది మీ గ్రాని, కానీ నువ్వు పుట్టేటప్పటికే పని మనిషి కూతురువి కదా, నీ బ్రతుకే పని మనిషి కూతురు. కానీ స్థానాలు మారడం వల్ల నేను వంటలు చేసుకుని వంటలక్కనయ్యాను, నువ్వేమో గొప్పగా బ్రతికే మహారాణిలా బ్రతికావు. ఎంత మహారాణిలా బ్రతికితే ఏముంది, నీ బుద్ధి మాత్రం మారదు కదా.
మా అమ్మ నాన్న నీ తల్లిదండ్రులు అన్న విషయం తెలియనంత వరకు ఎంత ప్రేమ చూపించావే, తెలిసిన తర్వాత ఎంత ప్రేమ చూపిస్తున్నావు? వాళ్ళిద్దరినీ విడదీయడానికి కూడా వెనకాడలేదు. చెప్పు, మా నాన్నను షూట్ చేసింది నువ్వే కదా? షూట్ చేసి ఆ నేరం నా మీద మోపి నన్ను జైలుకి పంపించి నా భర్తను నువ్వు పెళ్లి చేసుకోవాలనుకున్నావు. ఎలా జరుగుతుంది మీ ఇద్దరికీ పెళ్ళి? నా భర్తకు నాకు పెళ్లి చెయ్యాలని మా నాన్న మా అత్త ఎప్పుడో మాట తీసుకున్నారు. మధ్యలో నువ్వొచ్చి నా భర్తను నా బావను నువ్వు పెళ్లి చేసుకోవాలని కోరుకుంటే మాత్రం మీ పెళ్లి జరుగుతుందా? ఆ భగవంతుడు కూడా మీ ఇద్దరికీ పెళ్లి జరగకూడదని ఎన్నోసార్లు ఎంగేజ్మెంట్ కూడా జరగకుండా ఆగిపోయింది. ఎవరకు ఏది రాసి పెట్టుంటే అదే జరుగుతుందని అంటారు కదా, ఆ లెక్క ప్రకారమే జరిగింది కదా అని చెప్పనేసరికి, ఏంటి ఏంటి నీకన్ని నిజాలు తెలిసిపోయే ఎన్ని రోజులు నా దగ్గర నాటకాలు ఆడావా అనగానే, అవునే నీ దగ్గర నాటకాలే ఆడాను, లేదంటే నువ్వు నా కుటుంబాన్ని ప్రతి క్షణం ప్రమాదంలో పెట్టాలని ఆస్తి కోసం అంతస్తు కోసం నాటకాలాడింది నువ్వే. నువ్వు ఆస్తి అంతస్తు కావాలని విర్రవీగింది నువ్వు. ఎట్టి పరిస్థితిలో నా వాళ్లకు ఎలాంటి ప్రమాదం రానివ్వను. అందుకే ఆ ఇంటి నుంచి బయటికి వచ్చేసే అవకాశం ఉన్నా అక్కడి నుంచి బయటికి రాకుండా ప్రతి క్షణం నా కుటుంబాన్ని కాపాడుకుంటున్నాను, కాపాడుకుంటూనే ఉంటాను. నరకం చూపిస్తాను ఇక మీద మీకు. ఎప్పుడెప్పుడు నిజం చెప్పి బయట పడాలా అన్న సిచ్యువేషన్ మీకు రావాలి. వచ్చేంతవరకు మిమ్మల్ని వదిలిపెట్టేదే లేదు. నా తల్లిని అంతం చేయడానికి ఇక్కడికి వచ్చావు కదా, నిన్ను అంత ఈజీగా ఎలా వదిలిపెట్టేస్తానే? అంత ఈజీగా నిన్ను ఎందుకు వదిలిపెడతాను, అస్సలు వదిలిపెట్టను అని చెప్పి జ్యోత్స్నకు కాస్త గట్టిగానే వార్నింగ్ ఇస్తుంది. వార్నింగ్ ఇచ్చేసరికి జ్యోత్స్న చాలా టెన్షన్ పడిపోతుంది. ఇప్పుడు నువ్వు ఏం చేయాలనుకుంటున్నావు? ఇప్పుడు మమ్మీని లెక్కొట్టి నిజం మొత్తం చెప్పేస్తావనగానే, చిచ్చి అలాంటి పిచ్చి పని నేను చెయ్యనే. మా అమ్మని ఎలా కాపాడుకోవాలో తెలుసు, మా అమ్మకు నిజం ఎలా చెప్పాలో తెలుసు, నేనే తన కూతుర్ని అన్న విషయం మా అమ్మ ఎలా తెలుసుకుంటుందో అది చూడు. నన్ను మా అమ్మ దృష్టిలో చెడ్డదాన్ని చేయడానికి ఎన్ని ప్రయత్నాలు చేశావే, వదిలిపెట్టనే, నిన్నస్సలు వదిలిపెట్టను. నీ నోటితోనే నువ్వు మీ పారు చేసిన తప్పు ఒప్పుకునేటట్టు చేస్తాను, అదే నా గోలు. వెళ్ళు వెళ్ళు, ఏ దారంటైతే లోపలికి వచ్చావో అలాగే వెళ్ళు. రేపు ఉదయానికల్లా అమ్మని అక్కడికి తీసుకొస్తాను, ఖచ్చితంగా తీసుకొస్తాను. మా అమ్మకి ఏం జరిగినా పర్వాలేదని అనుకుంటావా? మా అమ్మా నాన్నలను విడదీస్తావా? ప్రతి క్షణం మా అమ్మా నాన్నలను కంటికి రెప్పలా కాపాడుకోవాల్సిన బాధ్యత నాకు ఉంది కాబట్టి ఖచ్చితంగా కాపాడుకుంటాను. ఎట్టి పరిస్థితుల్లో నీ నుంచి కాపాడుకుంటూనే ఉంటాను అని చెప్పి ఇంకా జ్యోత్స్నకు చెప్పేసరికి జ్యోత్స్నకు పైన ఫ్యాన్ తిరుగుతున్నా కానీ చెమటలు కారిపోతూనే ఉంటాయి. ఇన్ని రోజులు దాసుకొక్కడికే తెలుసన్న నిజం ఎప్పుడైతే అందరికీ తెలుసు అన్న విషయం బయట పడిపోయిందో ఇంకా వెంటనే జ్యోత్స్నకు చెమటలు చెమటలు పట్టేస్తూ ఉంటాయి. అయ్య బాబోయ్, ఇదేంటి ఇప్పుడు ఇలా జరిగింది? దీపకు తెలీదు, ఇన్ని రోజులు నిజాన్ని తెలీదు కదా అని అనుకుంటే ఇప్పుడు దీపకు నిజం తెలిసిపోయింది. ఇప్పుడు నేను ఏం చేయాలి? ఏ రకంగా దీప వాళ్ళకి తెలిసిపోయిన ఈ నిజాన్ని ఎవరికీ తెలియకుండా ఎలా ఆపాలి? ఇప్పుడు దాసుని లేపేసినంత మాత్రాన ఎలాంటి ఉపయోగం లేదు. బావకు కూడా నేనింటి వారసురాల్ని కాదు అన్న విషయం తెలిసిపోయింది. బావకు తెలిసిన నిజం తాతకు నాన్నకు చెప్పడానికి క్షణకాలం పట్టదు. అసలే నా ప్రవర్తన మీద విరక్తి చెంది ఉన్న తాత నాన్న ఖచ్చితంగా బావ చెప్తే నమ్మేస్తాడు. నమ్మేస్తే ఇంకా నా పరిస్థితి, నా బ్రతుకు ఏమవుతుంది, నా పరిస్థితి ఎలా ఉంటుంది అని చెప్పి ఇంకా జ్యోత్స్న కాస్త తెగ టెన్షన్ పడిపోతూ తెగ కంగారు పడిపోతూనే అక్కడి నుంచి ఎలాగోలాగా బయట పడిపోతుంది. బయట పడిపోయేసరికి ఇంటికి వెళ్తుంది. ఇంటికి వెళ్ళడంతో ఏంటి జ్యోత్స్న, ఎంత అర్ధరాత్రి పూట ఎక్కడికి వెళ్ళావు అని చెప్పనగానే, నేను వెళ్ళిన సంగతి కానీ నాకు మాత్రం చెమటలు చెమటలు పట్టేశాయి గ్రాని అని చెప్పాను. కానీ అవును, నీ ఒళ్ళంతా ఇలా ఉందేంటే, ఏం జరిగింది, ఇంతకీ నువ్వు ఎక్కడికి వెళ్ళావు అని చెప్పాను. కానీ దీప ఇంటికి అనగాని ఎందుకు వెళ్ళావు అని చెప్పనేసరికి మమ్మీని లేపేద్దామని అనగాని, నీకేమన్నా పిచ్చా ఏంటి? అవును, మమ్మీని లేపేసి ఆ నేరం దీపం మీద వేద్దామని వెళ్ళాను. అక్కడికి వెళ్ళిన తర్వాతే నాకు ఒక నిజం తెలిసింది అని చెప్పనేసరికి, నిజం తెలిసిందా, ఏంటా నిజం అనగానే, దీపే ఇంటి అసలైన వారసురాలన్న విషయం నాకు ఎప్పుడో తెలుసు, కానీ దీప బావకి కూడా విషయం తెలుసు అని చెప్పనేసరికి, ఏంటే ఏమంటున్నావు నువ్వు, దీపి ఇంటి వారసురాలేంటి అనగానే, అవును గ్రాని, దీపే ఇంటి అసలైన వారసురాలు. ఈ విషయం దీప బావ పెళ్లి జరిగిన తర్వాత నీ కొడుకు ద్వారా నేను తెలుసుకున్న నిజం. అందుకే నీ కొడుకుని కాళ్ళు పట్టుకుని మరీ బ్రతిమాలాను ఈ విషయాన్ని బయట పెట్టొద్దని. అయినా సరే దీప కార్తిక్లకు నీ కొడుకు నిజాన్ని చెప్పేశాడు. ఇప్పుడు నా అసలు నిజ స్వరూపం, నువ్వు నేను ఆడిన నాటకం మొత్తం అంతా కూడా దీపకు బావకు తెలుసు, వాళ్ళిద్దరికీ తెలిసిపోయింది. ఇప్పుడు నేనేం చేయాలి, నేను ఎలా చేయాలి అని చెప్పి ఇంకా ఆలోచిస్తూ టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఈలోపు పారిజాతం డామ్ అని కింద పడిపోతుంది. ఒక్కసారిగా పారిజాతాన్ని మొహం మీద నీళ్లు చల్లి, ఏమైంది గ్రాని అనగానే, ఏంటే ఎంత కూల్గా ఉన్నావు, దీపా కార్తీకులకి నిజం తెలిసిపోయినా వాళ్ళు ఇప్పటి వరకు ఎందుకు బయట పెట్టలేదు అని చెప్పాను. కానీ ఎందుక మనం చేసిన తప్పు మన నోటి వెంటే బయట పెట్టాలి అన్న ఉద్దేశంతోనే వాళ్ళు ఎన్ని రోజులు నిజాన్ని బయట పెట్టకుండా ఆగిపోయారు. లేదంటే ఈ నిజం ఎప్పుడో వాళ్ళు బయట పెట్టేసేవారు. వాళ్ళు అలా నిజాన్ని బయట పెడితే అప్పుడు మన పరిస్థితి ఏమై ఉండేదో మనం ఆలోచించుకోవాల్సింది అని చెప్పనేసరికి, అంటే ఇప్పుడు ఏమంటావు, ఇప్పుడు వాళ్ళిద్దరికీ నిజం తెలిసిపోయినా వాళ్ళు నిజాన్ని బయట పెట్టరా అని చెప్పాను. కానీ పెట్టరనే అంటున్నాను అని చెప్పనేసరికి ఒక్కసారిగా ఇంకా పారిజాతం జ్యోత్స్నకు చెమటలు కారిపోతాయి. అయితే రేపటి నుంచి వీళ్ళిద్దరూ మనకి చుక్కలు చూపిస్తారు. అయినా సుమిత్రను చంపడానికి నువ్వు వెళ్ళడమేంటే, నీకేమన్నా మెంటలా ఏంటి? ఇన్ని రోజులు తనే నీ తల్లి అన్న విషయం నీకు తెలుసు కదా, నువ్వు ఇంటి వారసురాలు కాదు అన్న తర్వాత కదా జ్యోత్స్న సుమిత్ర నీ తల్లి కాదని తెలిసింది. మరి ఇప్పుడు నువ్వు నీ తల్లిని ఎందుకు దూరం చేసుకోవాలనుకుంటున్నావు అనగానే, నా తల్లిని దూరం చేసుకోవడం కాదు, దీప మీద నింద మోపాలి అన్న ఉద్దేశంతో నేను ప్లాన్ చేసుకుని వెళ్తే దీపే అక్కడ కత్తి పట్టుకుని కూర్చుంది గ్రాని వాళ్ళ అమ్మ పక్కన. నాకు చెమటలు చెమటలు కారిపోయాయి. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో అక్కడి నుంచి తప్పించుకుని పరుగు పరుగున ఇక్కడికి వచ్చాను అని చెప్పనేసరికి, అందుకే దీప కార్తీక్ ఇద్దరు కూడా ఎప్పటికప్పుడు మనకు డైలాగ్స్ వేస్తూ ఉన్నారు. కానీ నేనే వదిలేశాను. ఎందుకంటే నిజం తెలిసిన దీప కార్తీక్ ఎందుకు బయట పెట్టకుండా ఉంటారా అని ఎన్ని రోజులు అనుకున్నాను. ఇప్పుడు అర్థమవుతుంది వాళ్ళకి నిజం తెలిసినా ఎందుకు నిజం బయట పెట్టలేదో ఇప్పుడు నాకు అంతా అర్థమవుతుంది అనగానే, ఏం అర్థం అవ్వడమో ఏంటో తెలియదు గ్రాని, మనమైతే ఇరుక్కుపోయామనే చెప్పాలి. దీప కార్తీకులకు నిజం తెలిసిపోయింది. వాళ్ళు ఏ క్షణాన్నైనా సరే నిజాన్ని బయట పెట్టేయడానికి సిద్ధంగా ఉంటారు అని చెప్పాను. కానీ అలా జరగదే అని చెప్పాను. కానీ ఎందుకు జరగదు గ్రాని, ఖచ్చితంగా జరిగి తీరుతుంది. దీప కార్తీకులిద్దరూ కూడా మనతో రేపటి నుంచి చుక్కలు చూపిస్తారు అని చెప్పి అనుకుంటూనే జడుచుకుంటూ పడుకుంటారు ఇద్దరు కూడా. మరుసటి రోజు ఉదయానికల్లా ఇంకా సుమిత్ర శివనారాయణ దశరథు లేచి హాల్లో కూర్చుని ఉండగా కార్తీకు సుమిత్రను తీసుకుని దీపను తీసుకుని ఇంట్లోపలికి వస్తూ ఉంటాడు. వస్తూ ఉండేసరికి సుమిత్రని ఎప్పుడైతే దశరథ్ చూస్తాడో గబగబా దశరథ్ దగ్గరికి వెళ్ళి సుమిత్ర దగ్గరికి వెళ్ళి నన్ను క్షమించు సుమిత్ర అంటూ సుమిత్ర చేతులు పట్టుకుని గుండెలకి హత్తుకుంటాడు. చూసావత్త, మామయ్య నీ గురించి ఎంతలా ఆలోచిస్తున్నాడో, ఏదో నువ్వు చిన్న తప్పు చేశావని మామయ్య నీ మీద కోపాన్ని పెంచుకున్నాడే తప్ప నిన్ను దూరం చేసుకునే ఉద్దేశం మావయ్యకి లేదు, అది నువ్వు తెలుసుకోలేకపోయావు. పదే పదే మావయ్య విషయంలో నువ్వు తప్పు నిర్ణయం తీసుకుంటున్నావు. మావయ్య ఏమీ మారిపోలేదు, అలా అదే ప్రేమ అదే ఆప్యాయత అన్నీ ఉన్నాయి. నువ్వే అర్థం చేసుకోకుండా మావయ్య మనసుని గాయపరిచావు అని చెప్పనేసరికి ఇంకెప్పుడూ ఆ తప్పు చేయనండి, నన్ను క్షమించండి. ఆ తప్పు చేయడానికి వెనక బలమైన కారణం ఉంది, అందుకే ఆ తప్పు చేయాల్సి వచ్చింది అనగానే ఏంటా బలమైన కారణం అనగానే జరిగిందేదో జరిగిపోయింది కదా, కార్తీకుల దీపల పెళ్లి కూడా జరిగింది, ఇప్పుడు ఇంకా మనకి ఏమీ బాధ లేదు, మీరు నన్ను క్షమించారు, అంతకు మించి నాకు కావాల్సింది ఏముంది అని చెప్పనేసరికి సరే అని చెప్పి ఇంకా రా సుమిత్ర, అమ్మ దీప నీ చేత్తో అనగానే అలాగేనండి అని చెప్పి గబగబా లోపలికి వెళ్ళి అందరికీ కాఫీ తీసుకురావడం మానేసి పాయసం చేసి తీసుకొస్తుంది. సుమిత్రమ్మ గారు మళ్ళీ ఇంట్లో అడుగుపెట్టిన వేళ విశేషంలో అందరూ నోటిని తీపి చేసుకోండి అంటూ అందరికీ కూడా పాయసం పెట్టేసరికి అద్భుతంగా ఉందమ్మా, ఎప్పుడు చేసినా కొత్తదనం ఉట్టిపడుతుంది అని చెప్పి మాట్లాడేసరికి అందరూ కూడా కూర్చుని హ్యాపీగా ఇంకా పాయసం తాగుతూ ఉంటారు. జ్యోత్స్న పారిజాతం మాత్రం లోపల చెమటలు చెమటలు కారిపోతూ ఉంటాయి. ఎందుకంటే రాత్రి జరిగిందంతా కూడా దీప కార్తిక్కి చెప్తుంది. ఎందుకంటే కార్తిక్కి చెప్పకుండా దీప ఏమీ నిర్ణయం తీసుకోదు కదా, ఒకవేళ తీసుకున్న మొత్తం విషయం అంతా తెలుస్తుంది కదా, అందుకని అని చెప్పనేసరికి వద్దు జ్యోత్స్న, నువ్వేంటో నీ మనస్తత్వం ఏంటో నాకు తెలుసులే కానీ వెళ్ళండి ఇక్కడి నుంచి అని చెప్పనేసరికి అందరూ కూడా వెళ్ళిపోయారు బాబా అంటూ ఇలా జరిగింది ఇలా జరిగింది అనేసరికి ఒక్కసారిగా నువ్వు చాలా తెలివైన దానివి దీప అంటూ ఇంకా కార్తీక్ కాస్త దీపని పొగుడతాడు. మొత్తానికైతే తన తల్లిని కాపాడుకుంటూ జ్యోత్స్నకు చుక్కలు చూపించడం మొదలు పెడుతుంది దీప. మరి దీప ఆ ఇంటి వారసురాలన్న విషయం జ్యోత్స్నకు పారిజాతానికి తెలిసిపోయింది కదా. మరి శివనారాయణ దశరథు సుమిత్రకు ఎప్పుడు తెలుస్తుంది? సుమిత్రలో దీప మీద ఉన్న కోపం మొత్తం పోతుందా? పోయి దీపై తన కూతురన్న విషయం సుమిత్ర ఎప్పటికి తెలుసుకుంటుంది? జ్యోత్స్న పారిజాతం వాళ్ళ నోటితోనే నిజాలు ఎలా బయట పెడతారు? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.